కలర్ ఫోటో మూవీ దర్శకుడు సందీప్ రాజు గారు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. హీరోయిన్ చాందినీ రావుని ఈయన వివాహం చేసుకున్నారు. తిరుమలలో వీరి వివాహం ఘనంగా జరిగింది. సందీప్ రాజు గారి డైరెక్షన్లో వచ్చిన మూవీ కలర్ ఫోటో. ఈ మూవీలో చాందినీ రావు కూడా నటించారు. ఈ మూవీ షూటింగ్లో వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతోనే మూడు ముళ్ళ బంధంలోకి అడుగుపెట్టారు ఈ జంట. సందీప్ గారు మొదటిగా షార్ట్ ఫిల్మ్స్తో తన కెరీర్ని స్టార్ట్ చేశారు. కలర్ ఫోటో మూవీతో డైరెక్టర్గా టాలీవుడ్కి పరిచయం అయ్యారు. ఈ మూవీలో సుహాస్ గారు హీరోగా నటించారు. మొదటి సినిమా హిట్ కావడంతో సందీప్ గారికి మంచి గుర్తింపు వచ్చింది. ఈ మూవీకి గాను ఉత్తమ చిత్రంగా జాతీయ అవార్డును కూడా సొంతం చేసుకున్నారు. సందీప్ రాజు గారి వివాహంలో హీరో సుహాస్ తన ఫ్యామిలీతో కలిసి సందడి చేశారు. అలాగే కలర్ ఫోటో మూవీలో నటించిన వైవా హర్ష కూడా సందీప్ గారి వివాహంలో సందడి చేశారు. ప్రస్తుతం సందీప్ రాజు గారు రాజీవ్ కనకాల కొడుకు రోషన్ హీరోగా మోగ్లీ సినిమాను తీస్తున్నారు. డైరెక్టర్ సందీప్ రాజు గారి వెడ్డింగ్ ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.